హలో నమస్తే అండి, నేను రమాదేవి, MRDevi's Gruhalakshmi ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం కొబ్బరి బూరెలు చేసుకుందామండి. అరిసెల్లాగానే ఉంటాయండి కొబ్బరి బూరెలు ఇవి. ముందుగా ఒక అర కేజీ బియ్యం ఇలా నానబెట్టుకోవాలండి. ఒక 6 గంటలు కానీ లేకపోతే ఒక రాత్రంతా నానబెట్టేసుకొని పెట్టుకోవాలి బియ్యంని. ఒక 6 గంటలు అయిపోయిందండి. ఇప్పుడు ఒక బట్ట మీద పోసుకొని బియ్యాన్ని ఆరబెట్టుకోవాలి. నీళ్ళన్నీ పోయే వరకు ఆరబెట్టుకోవాలి. కొంచెం ఆరిన తర్వాత మనము ఇది పిండి అనేది మెత్తగా పిండి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు బియ్యం ఆరిపోయినండి. మెత్తగా గ్రైండ్ చేసుకొని జల్లించుకోవాలి. ఇలా మెత్తగా చేసుకొని గ్రైండ్ చేసుకొని జల్లించుకోవాలన్నమాట. పిండి మెత్తగా ఉండాలి. ఇప్పుడు పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పచ్చి కొబ్బరి గ్రైండ్ చేసుకుందాము. దీనిలోకి ఒక 2 చిప్పల పచ్చి కొబ్బరి అయితే మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలండి. సన్నగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి పక్కన. ఇప్పుడు పచ్చి కొబ్బరి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఏదైతే మనం పిండి గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, అది కొలుచుకోవాలన్నమాట. ఎంత మనకి పిండి ఎంత వచ్చింది అని చూస్తే దాన్ని బట్టి చూసి మనం బెల్లం అనేది వేసుకోవాలి. ఇక్కడైతే నాకు 4 గ్లాసుల పిండి వచ్చిందండి. 4 గ్లాసుల పిండికి మనము 2 గ్లాసుల బెల్లం అయితే వేసుకోవాలి కొబ్బరి బూరెలకి. ఇప్పుడు బెల్లంని కొలుసుకుందామండి. 4 గ్లాసుల పిండికి 2 గ్లాసుల బెల్లం వేసుకుంటున్నాను. ఇక్కడ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దానిలో బెల్లం వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకోవాలండి. ఒక 2-3 టీ స్పూన్ల నీళ్ళు పోసేసుకుంటే బెల్లం కరుగుతుంది. బాగా కరిగిన తర్వాత మనం పచ్చి కొబ్బరి ఉంది కదండి, గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి అది వేసుకోవాలి. నాకైతే ఒక కొబ్బరికాయ మొత్తం పట్టిందండి. ఒక అర కేజీ పిండి కాబట్టి ఒక కొబ్బరికాయ వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం పాకం వచ్చిన తర్వాత బెల్లము, దానిలో పచ్చి కొబ్బరి వేసుకోవాలి. కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. కొద్దిగా నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది రుచి. మరీ ముదురు పాకం అయితే అవసరం లేదండి. కొద్దిగా లేత పాకం ఇలా ఉండలాగా రావాలి అన్నమాట. ఇలా చేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసేసుకొని ఇప్పుడు మనం పిండి పోసుకోవాలి. ఏదైతే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చి పిండి, అది పిండి పోసుకొని బాగా కలుపుకోవాలి. గట్టి పాకం అయితే అవసరం లేదండి. మామూలుగా కొంచెం మనకి ఉండపాకం ముద్దలాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు పిండి అయితే మొత్తం కలిపి ఇలా పెట్టేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత మనము ఈ బూరెలు ఒత్తేసుకుంటే నూనెలో చాలా రుచికరంగా ఎంతో బాగుంటాయండి, టేస్టీగా.
ఆ లెక్కే నువ్వు కొలిచి వేసినాక ఇంకా విరగదు ఇక.
ఇప్పుడు పిండి మొత్తం కలిపేసి పక్కన పెట్టేసుకోవాలండి. కొంచెం చల్లగా అయిన తర్వాత మనం స్టవ్ పైన కడాయి పెట్టుకొని నూనె వేసుకొని దానిలో ఒక్కొక్కటిగా ఒత్తి వేసుకోవాలి బూరెల్ని. ఇప్పుడు పిండి అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, కొద్దిగా చల్లగా అవ్వాలి, వేడివేడిగా ఉంటుంది కదా. ఇప్పుడు పిండి చల్లగా అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు మనం బూరెలు చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని నూనె వేసుకుందాము. నూనె వేడెక్కుతుందండి. ఇప్పుడు కొన్ని నువ్వులు వేసుకుందామండి. నువ్వులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చిన్న చిన్న ఉండల్లాగా తీసుకొని ఒక నిమ్మకాయ సైజు ఉండ తీసుకొని మనం ఇలా ఒత్తుకోవాలి. మీరు పెద్దగా అంటే పెద్దగా చేసుకోవచ్చు, కానీ చిన్నగా చేస్తేనే బాగుంటాయండి బూరెలు అనేవి. ఇప్పుడు నూనె కాగిందండి, వేసుకుందాము. ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకొని తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి, రుచిగా ఉంటాయి కొబ్బరి బూరెలు.
ఇసుకపోదు కదా.
మీరు కూడా చేసుకోండి, ఎలా వచ్చినాయో చెప్పండి ట్రై చేసి.
తర్వాత పాకం.
కొంచెం ఇట్లా మంచి కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ అలా వచ్చేంత వరకు వేయించుకొని పక్కన తీసి పెట్టేసుకోవాలి.
ఇగో ఇట్లా ఇట్లా ఘోరం ఉంది.
నూనె ఒత్తేసుకోవాలండి. నూనె అలానే పెడితే చాలా నూనె వస్తుంది, అంత తినలేము. హెల్త్కి అయితే అంత నూనె అయితే బాగుండదు. నూనె ఒత్తేసుకోవాలండి. కొంతమంది అలానే పెడుతున్నారు కానీ లేదండి, నూనె ఒత్తేసుకుంటేనే బాగుంటుందండి.
దమ్మ దమ్మ వత్తు దమ్మ దమ్మ.
నూనె తీసేసేయాలి, అంత నూనె కూడా మంచిది కాదు ఆరోగ్యానికి. ఇలా అన్నీ ఒక్కొక్కటి ఇలా వేసుకొని నూనెలో వేసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి.
Thanks Lakshmi. నా కోడళ్ళు సరదా ఇయ్యాలి లక్ష్మి, కాస్త వీళ్ళు ఇస్తలేదు నాకు.
ఇలా పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇంట్లో అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే కొబ్బరి పాడవదు, మనకు తినడానికి పిల్లలకు కూడా ఏదన్నా ఇచ్చినట్టు అవుతుంది కాబట్టి ఇలా చేసుకోవచ్చండి. మంచిగా ఉంటాయి ఇవి, ఈజీగా అయిపోతాయండి. పెద్ద పని కూడా ఏముండదు, తొందరగా అయిపోతాయి కూడా. అరిసెల పాకంలాగా అయితే కూడా ఏం లేదండి, మామూలుగా నార్మల్ పాకం వచ్చేస్తే సరిపోతుంది.
నువ్వు మామే అవతల చూసుకోవద్దు.
అందరూ చేసుకోవచ్చండి, ఎవరికైనా వస్తాయి ఇవి.
చాలు. నువ్వు అసలు ఎందుకు ఫోన్ చేస్తాడు ఊరికే?
చూడండి, వేడి వేడి కొబ్బరి బూరెలు రెడీ అయిపోయినాయండి. చాలా రుచిగా అయితే ఉన్నాయండి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయండి. ఇట్లా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టుగా వచ్చేసినాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. నచ్చిందనుకుంటా వీడియో మీకు.